హలో అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే బయట ప్యాకెట్స్లలో దొరికే ఆలూ భుజియాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ ఆలూ భుజియా తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయండి. చూడ్డానికి అచ్చం మన సన్న కారపూసలాగానే ఉంటాయన్నమాట. కాకపోతే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి, టేస్ట్లో కూడా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. దీంట్లోకి ఒక సీక్రెట్ మసాలా వేసి ప్రిపేర్ చేసుకుంటామండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో వీడియోనైతే తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా టేస్టీ టేస్టీ ఆలూ భుజియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక పావు కేజీ బంగాళదుంపల్ని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఒక్కొక్క బంగాళదుంపని రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన 4 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఆలూ భుజియాలోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ షుగర్ వేసుకోండి. ఇలా షుగర్ వేసుకోవటం వల్ల మధ్య మధ్యలో ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుందండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఉంటే గనక కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ వేసుకొని అన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే కుక్కర్ విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత బంగాళదుంపల్ని బాగా చల్లారనిచ్చి ఇలా పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత వాటిని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఆ ప్లేట్ పైనే ఒక జల్లెడ పెట్టుకొని పావు కేజీ బంగాళదుంపలకి పావు కేజీ శనగపిండి తీసుకొని ఇలా జల్లించేసుకోండి. శనగపిండిలో ఉండలు ఏమైనా ఉంటే కనుక పక్కకు తీసేసుకోవచ్చు. ఇక్కడ నాకు పావు కేజీ శనగపిండి అయితే 2 కప్పుల దాకా వచ్చిందండి. శనగపిండి మొత్తాన్ని ఇలా జల్లించేసుకున్న తర్వాత అదే జల్లెడలో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. దాన్ని కూడా ఇలా జల్లించేసుకొని ఇప్పుడు అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి ఆయిల్ వేసుకోండి. ఇలా వేడి ఆయిల్ వేసుకోవటం వల్ల కారపూస అనేది క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని అన్నీ కూడా మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇక్కడ నీళ్ళేమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఆలూని మిక్సీ పట్టుకున్నాం కదా, దాంతోనే పిండి మొత్తాన్ని కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే పిండి మొత్తం ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఈ ఆలూ భుజియాకి పిండినైతే ఇలా కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారపూసలు ఒత్తుకునే గొట్టాన్ని తీసుకొని దానికి లోపల కొద్దిగా నూనె అప్లై చేసి తర్వాత చేతికి కొద్దిగా తేమ చేసుకొని కొద్ది కొద్దిగా ఇలా పిండిని తీసుకొని కారపూస గొట్టంలో పెట్టేసుకోండి. చేతికి తేమ చేసుకున్నారంటే పిండి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా పిండి మొత్తాన్ని కారపూస గొట్టంలో పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే బాగా హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత మనం కారపూస గొట్టంలో పెట్టుకున్న పిండినైతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ చక్రాల్లాగా ఒత్తేసుకోవాలండి. మనం పైన జస్ట్ తిప్పుతూ ఉన్నామంటే ఈజీగా పడిపోతాయండి. అలాగే కారపూస వేసుకునేటప్పుడు మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ అలాగే ప్యాన్ వెడల్పును బట్టి కారపూస చుట్టలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు వదిలేశారంటే ఒకవైపు కాలిపోతుందండి. ఇలా ఒకవైపు కాలిపోయిన తర్వాత గరిటెతో రెండో వైపుకు తిప్పేసుకోవాలి. కాలకుండా తిప్పుకున్నారంటే అస్సలు తిరగదన్నమాట. సో జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన పిండితో కూడా కారపూసలాగా ఒత్తేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవి సన్నగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. అన్ని కారపూసని ఫ్రై చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిపోయిన కారపూసని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒకసారి చేత్తో మొత్తాన్ని బాగా క్రష్ చేసుకోండి. అలాగే కారపూస ఎక్కడైనా ఒకదానికొకటి అంటుకొని పోయి ఉంటే కనుక విడదీసేయండి. ఇలా అన్నీ కూడా సన్నగా క్రష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని ఇలా ఒక 2 స్పూన్లు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మసాలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మసాలా అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మీ టేస్ట్కి తగినట్లుగా ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు అన్నమాట. నేనైతే నేను తీసుకున్న క్వాంటిటీకి మసాలా మొత్తం వేయలేదండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని తర్వాత కలుపుకున్నాను అనమాట. అయినా కూడా కొద్దిగా మసాలా అయితే మిగిలించుకున్నాను. చిన్నపిల్లలు తినడానికి మసాలా అంత మంచిది కాదు కదా, సో నేనైతే కొద్దిగా మసాలా తక్కువగానే వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగినట్లుగా వేసేసుకొని కలిపేసుకున్నారంటే ఆలూ భుజియా రెడీ అయిపోతుందండి. చూశారు కదా ఆలూ భుజియా చేసుకోవటం ఎంత ఈజీనో.
బయట ప్యాకెట్లు కొనకుండా ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.